హాయ్ అండి, welcome to Gayatri's kitchen. ఈరోజు నేను ఎన్నో ఔషధాలున్న నల్లేరు పచ్చడి చేసి చూపిస్తాను. ఈ నల్లేరు విరిగిన ఎముకలను త్వరగా అతికించడానికి, కీళ్ళ నొప్పులను తగ్గించడానికి, కీళ్ళ వాతము, అలాగే ఏజ్డ్ వాళ్ళలో వచ్చే కీళ్ళ వాపును, దగ్గు, కఫం తగ్గించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎముక పుష్టికి కూడా ఉపయోగపడుతుందండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి దీన్ని ఔషధగని అంటారు. అంతేకాకుండా దీంట్లో హై ఫైబర్, వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. కావున ఇది మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. మనకు దగ్గు ఎక్కువగా వచ్చినప్పుడు ఈ నల్లేరుతో పచ్చడి చేసుకొని కానీ ఏదో విధంగా తీసుకుంటే మాత్రం దగ్గు, కఫం అయితే చాలా త్వరగా తగ్గిపోతుంది. ఎముకలకైతే చాలా బలం అండి. ఎముక పుష్టికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎముకలను ఉక్కులా చేసే వజ్రవల్లి అంటారు దీన్ని. అందుకని విరిగిన ఎముకలను త్వరగా అతికించడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇంత ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ నల్లేరు పచ్చడిని ఒకసారి ఎలా చేయాలో చూపిస్తాను, పదండి. ముందుగా మనము నల్లేరును తీసుకోవాలండి. ఈ కాడలు ఇలా ఉంటాయి, ఆకులు తీసేసాను. ఇలా నోట్స్తో ఉంటాయి, మధ్య మధ్యలో కనుపులతో ఇలా ఉంటాయి లావుగా. వీటిని తీసేటప్పుడు ఆయిల్ అప్లై చేయాలండి చేతులకి, లేదంటే చేతులకు దురద వస్తుంది. కాబట్టి మనము వీటిని పట్టుకున్నప్పుడు ఆయిల్ అప్లై చేసుకుని వీటిని పీల్ చేయాలి. అంటే దీనిపై ఉన్న పొరను మొత్తం తీసేయాలి, మధ్యలో పార్ట్ మాత్రమే తీసుకోవాలి. అలా అయితేనే మనకు దురద రాకుండా ఉంటుందండి గొంతులో. లేదా డైరెక్ట్ అలానే చేస్తే మాత్రం కొంచెం గొంతులో దురదలాగా వస్తుంది. కాబట్టి ఇలా తీసేయాలి. ఇలా చేతితో అంటే వచ్చేస్తుంది మంచిగా. ఇలా తీసేసుకోవాలి నాలుగు వైపులా. ఇలా తీసేసుకొని మధ్యలో పార్ట్ మాత్రమే మనము చట్నీ పచ్చడి చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా తీసుకుంటే సరిపోతుంది. అన్నిటినీ ఇలానే తీసుకోవాలి. ఇలా చేసుకోవాలి. అన్నిటినీ ఇలా తుంచుకుంటూ మధ్య మధ్యలో ఇలా చేసుకోవాలండి. లేదంటే మనము చాకుతో కానీ ఇలానైనా చేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది. అంటే లేతగా ఉన్నాయేమో సరిగా రావండి, ఇలా చాకుతో తీసేసుకోవాలి. కొంచెం లావుగా ఉన్నాయైతేనేమో త్వరగా చేయితోటే అలా వచ్చేస్తుంటాయి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. అన్నిటినీ ఇలానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అంతా క్లీన్ చేసి పెట్టుకొని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా రెడీగా ఉంచుకోవాలి, తొడిమలు తీసేసి. అలాగే వెల్లుల్లి ఒక గడ్డ అయితే సరిపోతుంది. నిమ్మకాయంత చింతపండు అండి, నీటుగా కడిగి దీన్ని కూడా నానబెట్టి పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఈ ఎండుమిర్చిని మంచిగా దూరగా వచ్చే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టి చిన్నగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని తీసేసి అదే ప్యాన్ అలానే ఉంచేసుకొని దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని మంచిగా కొంచెం దూరగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 3 స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు అలాగే దీంట్లోకి ధనియాలు కూడా అండి. ధనియాలు ఒక స్పూన్ వరకు వేసుకొని అన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు మంచిగా ఫ్రై అయ్యే వరకు, ధనియాలు అన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిలు, కరివేపాకు, పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ముందు ఈ కరివేపాకు అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము క్లీన్ చేసి పెట్టుకున్న ఈ నల్లేరు ఉంది కదా, నల్లేరు కాడలను కూడా ఇలా వేసుకోవాలి. ఈ నల్లేరులో ఫ్రై అయ్యేటప్పుడే కాస్త ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై కావాలండి. ఇది మంచిగా ఫ్రై అవ్వకపోతే మాత్రం గొంతులో దురద వస్తుంది తినేటప్పుడు. కాబట్టి ఇది మంచిగా లైట్గా రెడ్ కలర్లోకి వచ్చే వరకు మంచిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మూత పెట్టి సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనము చింతపండును కూడా కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికేటప్పుడు కాస్త ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇది మనం పచ్చడిలో వేసుకోవాలి. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఈ నల్లేరంతా మంచిగా ఇలా రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోలాలి, లేదంటే చెప్పాను కదండి దురద వస్తుంది. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి చల్లారే వరకు. ఈలోగా మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసిన నువ్వులు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఉన్నాయి కదా, దీన్ని మంచిగా మిక్సీ పట్టాలండి పౌడర్లో వచ్చే వరకు. ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనము ఎండుమిర్చిని వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా చల్లగా అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని కూడా వేసుకొని మంచిగా పౌడర్లో వచ్చే వరకు పట్టాలి. అలాగే దీంట్లోకి వెల్లుల్లిని ఇలా రెబ్బల్లా వేసుకోవాలి. వేసుకొని కొంచెము రాక్ సాల్ట్ అండి, కల్లుప్పును కూడా వేసుకొని పడితే మంచిగా మిక్సీ అవుతుంది. వేసుకొని అంతా ఒకసారి మిక్సీ పట్టాలి. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇలా పట్టుకున్న తర్వాత ఈలోగా చల్లార్చుకున్న నల్లేరు ఉంది కదండి, దీన్ని కూడా వేసుకోవాలి. ఇది కూడా వేసుకొని దాంతోపాటే మనము ఉడికించి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. అది కూడా వేసుకొని మంచిగా పచ్చడిలా వచ్చే విధంగా పట్టుకోవాలి. ఈ చింతపండు ఉడికించేటప్పుడు వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ అవసరమైతే మిక్సీ కావడానికి ఈ వాటర్ వాడుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా మిక్సీ పడితే ఈ పచ్చడి అయితే రెడీ అవుతుందండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఏదైనా తక్కువ ఉంటే మాత్రం ఇప్పుడే యాడ్ చేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి పోపు పెడదామండి. దీంట్లోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి జీలకర్ర, ఆవాలు, అలాగే పప్పులు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగా దీంట్లోకి ఎండుమిర్చిని ఇలా పీసెస్లా చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా దీంట్లోకి పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా పోపు అంతా రెడీ అయిన తర్వాత దీన్ని మనం రెడీ చేసి పెట్టుకున్న నల్లేరు పచ్చడిలోకి వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని అంతా మంచిగా కలుపుకోవాలండి. అంతే, ఎంతో హెల్దీ అయినా టేస్టీ అయినా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా మంచిగా తింటారు. చిన్నప్పుడు అయితే అప్పుడప్పుడు మా అమ్మ చేసి పెట్టేది. అప్పట్లో బాగా దొరికేది కదా, ఇప్పుడు సరిగా దొరకట్లేదు. ఊర్లలో అటు ఇటు వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు ఈ పచ్చడిని చేసుకొని తినండి. హెల్త్కి మాత్రం చాలా మంచిది. ఇది నడుము నొప్పిని తగ్గించడంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి మీరు ఈ హెల్దీ అయిన రెసిపీని ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి. అలా చేయడం వల్ల నెక్స్ట్ వీడియో ఇంకా కొత్త రెసిపీతో మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. Thank you for watching Gayatri's Kitchen.